హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన సూపర్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఆలు పరాటా. ఈ ఆలు పరాటా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ బాగా ఇష్టంగా తింటారు కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పరాటాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ ఆలు పరాటా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా రావాలంటే మీరు ఒకసారి వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికోసమైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండి ముద్దలా రెడీ చేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు మీద మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా మెజర్మెంట్తో వేయడం వల్ల మనకు చపాతీలైనా పరోటాలైనా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా రెడీ అయిన పిండి మరీ గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా రెడీ అయిన పిండిని మూత కవర్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి నాననివ్వాలి. అంతలోపు ఉడికించుకున్న నాలుగు చిన్న సైజున్న బంగాళదుంపలను పొట్టు తీసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్నవి కాబట్టి నాలుగు తీసుకున్నానండి. మీరు ఒకవేళ పెద్దవైతే రెండు తీసుకున్నా కూడా సరిపోతుంది. తర్వాత పాన్ తీసుకొని రెండు పావుల నూనె వేసుకొని నూనె వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన హాఫ్ కప్పు ఉల్లి తరుగు, సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయల ముక్కల్ని వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి చక్కగా ఫ్రై అవుతున్న టైంలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చితే ఇక్కడ సన్నగా తరిగిన అల్లం ముక్కలైనా వేసుకోవచ్చు. ఇవి చక్కగా ఫ్రై అవుతున్న టైంలో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి మసాలాలు ఏమీ వాడకుండా బాగా కలుపుకోవాలి. దీంట్లోకి సన్నగా తరిగిన ఒక కప్పు కొత్తిమీర తరుగు, ముందుగా మ్యాష్ చేసి పెట్టిన బంగాళదుంపను మొత్తం వేసుకొని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల బంగాళదుంపలో ఉన్న తేమ మొత్తం పోయి మనకు పరాటాలు చేసేటప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అలాగే పరాటాలు అనేటివి విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇదంతా బాగా దగ్గర పడుతున్నప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని బాల్స్ అన్నిటినీ ఒకసారి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ముందుగా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి ముద్దను ఒకసారి బాగా కలుపుకొని పరాటాకు తగ్గట్టుగా బాల్ షేప్స్ తీసుకోవాలి. ఇక్కడ మీకు ఏ సైజులో పరాటా కావాలంటే ఆ సైజులో తీసుకొని దీంట్లో కొద్దిగా పొడి బియ్య పిండిలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేసుకున్నాక బొటన్ వేలుతో ప్రెస్ చేస్తూ ముందుగా రెడీ చేసుకున్న స్టఫ్ని దీంట్లోకి పెట్టుకొని బాల్లా చుట్టుకోవాలి. ఇలా మొత్తం చుట్టుకున్న తర్వాత దీన్ని మనం పీట మీద కొద్దిగా పొడి గోధుమ పిండి వేసుకుంటూ నెమ్మదిగా స్ప్రెడ్ చేయాలి. ఇక్కడ మనకు పరాటాలు అనేవి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, జెంటిల్గా స్మూత్గా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేసినట్టయితే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇలా కొద్ది కొద్దిగా గోధుమ పిండి వేసుకుంటూ మీకు ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటిని మనం ముందుగా ఒక పెనం పెట్టుకొని అది బాగా హీట్ ఎక్కిన తర్వాత రెడీ అయిన పరాటాని వేసుకొని ఒకసారి బాగా వేడైన తర్వాత దాన్ని రెండో సైడు టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ అయిన పరాటాని మీరు నెయ్యితో కానీ లేకపోతే నూనెతో కానీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ రెండు సైడ్లు బాగా కాల్చుకోవాలి. పరాటాలు మనకు ముందుగా ఆలుగడ్డ అనేది ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి మనకు తొందరగానే ఉడికిపోతుందండి. రెండు సైడ్లు ఇలా చక్కగా కాలాక తీసుకొని పిల్లలకి కెచప్తో కానీ పెరుగుతో కానీ సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఒకటికి రెండు లాగిస్తారు, టేస్ట్ అంత బాగుంటాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.